తెలుగుదేశం ఈ రోజున 102వ అన్న ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు వేడుకలకి కొవ్వూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇంత అత్యంత ఘనంగా జరుపుకోవటం చాలా ఆనందకరమైన విషయం. అంతేకాదు, మనందరికీ కూడా అన్న అనగానే అందరికీ కూడా ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. 1982వ సంవత్సరంలో తెలుగు జాతి వారి కోసం, తెలుగు జాతి వారికి అంతకుముందు మనల్ని అందరినీ కూడా వేరే తెలుగు వాళ్ళు లేకపోతే ఢిల్లీ మద్రాసీలు అనే రోజుల్లో తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన మహోన్నత వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. సంక్షేమ పథకాలకు పితామహుడుగా పేరొంచిన అన్న ఎన్టీ రామారావు గారు కూడు నీడ గుడ్డు ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాల సదుపాయాలు కలగాలి, సంక్షేమం అందాలి అని తీసుకొచ్చిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. అటువంటి తెలుగుదేశం పార్టీని స్థాపించిన అన్న ఎన్టీ రామారావు గారు అతి తక్కువ కాలంలో నేషనల్ ఫ్రంట్ కూడా స్థాపించి ఢిల్లీలో ప్రధానమంత్రిని కూడా డిసైడ్ చేసే స్థాయికి మన తెలుగు వారి యొక్క పౌరుషాన్ని, ఖ్యాతిని నిలిపిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. అటువంటి వ్యక్తి స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఇవాళ మహోన్నత శాఖోపశాఖలుగా విస్తరించి దేశ విదేశాల్లో కూడా తెలుగుదేశం పార్టీ యొక్క అభిమానులు, అన్న ఎన్టీ రామారావు గారి యొక్క అభిమానులు ఉన్నారంటే మనందరికీ ఎంతో గర్వకారణం. ఒక తెలుగువారిగా మనందరికీ ఎంత గుర్తింపునిచ్చిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి ఈ రోజున జయంతోత్సవంలో పాల్గొనటం, ఈ రోజున పాల్గొన్న ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ కూడా నమస్కారాలు.